నమస్తే. ఇక ఇవాళ తెల్లారుజాము నుంచి లేచిన దగ్గర నుంచి వెళ్ళి కూడా ప్రజలంతా కూడా సున్నాల్ని లెక్క పెడతా ఉన్నారు. ఒకట్లు, పదులు, వందలు అయినా కూడా ఆ సున్నాలు ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది.
రెండు, పది, వంద, వెయ్యి.
ఈ సున్నాల ముచ్చటేంది, కథ ఏంది అనుకుంటా ఉన్నారా? ఇక మంత్రి ponguleti srinivas reddy ఇంట్లో నిన్న సోదాలు జరిగినాయి. ఈడీ సోదాలు సీదా కేంద్రం నుంచి వచ్చినాయి.
అవును.
కేంద్రం నుంచి వచ్చి మరి ఇదేదో బీజేపీ ప్రభుత్వం పంపించిందా లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు పంపించిందా కాదు, గతంలో ఓ నాలుగు నెలల క్రితమే వీళ్ళు అక్కడికి వెళ్ళి వాచీలు, ఖరీదైనటువంటి వాచీలు, ఒక్కొక్క వాచి మేము పెట్టి రెండు వందల వాచీలు, రెండు వందల రూపాయల వాచీలు, అది ఒక్కోసారి నడుతుంది నడవదు, కోటి రూపాయల వాచీలు.
అవును. ఇతని మీద వస్తుంది. కోటి రూపాయలంట. మేము పెట్టేది. వెయ్యి, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి
ఇదే ముచ్చటో అర్థం కాక అప్పటి నుంచి వెళ్ళి కొద్దిగా ఈడీ ఫోకస్ పెట్టింది.
పెట్టింది.
అరే ఆడికెళ్ళి కోటి రూపాయల వాచ్లు తీసుకొస్తా ఉన్నారు ఏంటంటే, ఇక మొత్తం నిన్న ఒకసారి తీసుకుంటే మిషన్లు పట్టుకొని పోయారు. మొత్తం కౌంటింగ్ మిషన్లు పట్టుకొని ఆయన ఇళ్ళగా పోయి లెక్క పెట్టి ఇవాళ తెల్లారుజామునకు కూడా ఇంకా కాలే పరిస్థితి.
కౌంటింగ్ మిషన్స్.
ఏడైతాయి ఈ సున్నాలు లెక్క పెట్టడానికే అర్థం కాని పరిస్థితి ఉంటే డబ్బులు ఏ రేంజ్లు ఉండాలి
ఏంటా అవి ఏంటా సున్నాలు చూసారు కదా. బంగారం ఎలా ఉండాలి?
ఇక రకరకాలుగా మరి ఎట్లా కష్టపడి సంపాదించిందని చెప్తా ఉన్నారు.
ప్రాపర్టీ ఇంకా అన్నీ ఉంటాయి కదా. అదేదో మాకు చెప్పచ్చు కదా, మేము కష్టపడి మనం కూడా సంపాదించుకుంటాం కదా.
సంపాదించుకొని కొద్ది గొప్ప మేము కూడా సంపాదించుకుంటాం. మరి ఈ సంపాదన ఏంది? ఓ నలుగురు ఐదుగురు పెట్టుకొని మా సారు ఓ నాలుగైదు లక్షలు జీతాలు ఇవ్వాలి, ఆఫీసుని నడిపించాలంటే అసలు ఇక అది మామూలు కాదు, తల క్రిందులు అవుతున్నాయి.
చాలా
మరి ఇక ఆ సంపాదన ఏందో చెప్తే మేము కూడా కనీసం ఇవన్నీ కాకపోయినా ఓ కోటో రెండు కోట్లైనా సంపాదించుకుంటాం చెప్పాలా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది.
కనీసం
మళ్ళీ ఏం చెప్తారు తెలుసా వీళ్ళు ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి, మేము ఏమి అవి అరే రాజకీయ నాయకులు అంటే సరే అవినీతి చేస్తారు, కొద్ది గొప్ప సంపాదించుకుంటారు అనుకుంటాం, కానీ ఇదేంది
ఇదేంది సంప ఇదా మరి చూడండి అసలు సున్నాలు చూడండి, వంద, పది, వంద, వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, ఏంది సున్నాలు చూడండి, ఆరు వందల యాభై కోట్లు
అక్షరాల ఆరు వందల యాభై కోట్లటండి. టీడీఎస్ కుంభకోణంలో మంత్రి ponguleti ఫ్యామిలీ, బోగస్ కంపెనీలతో టీడీఎస్ లో అవకతవకలు, ఈడీ ఎంట్రీతో బయటపడ్డటువంటి సంచలన నిజాలు.
టీడీఎస్ అవకతవకలు.
మొత్తం ponguleti ఇండ్లలో ఈడీ సోదాలు, హైదరాబాద్ ఖమ్మంతో సహా ఏకకాలంలో పదిహేను చోట్ల పదహారు బృందాలు రైడ్స్. శుక్రవారం ఉదయం నుంచి అర్ధరాత్రి దాకా సోదాలు. ponguleti ఇంట్లోకి డబ్బులు ఎక్కించే మిషన్లు, ఆరు వందల యాభై కోట్ల అవకతవకలపై ఈడీ ఫోకస్ పెట్టిందట. చూడండి ఇక మొత్తం అక్షరాల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది.
ఓన్లీ టీడీఎస్ కుంభకోణం ఇది
ఓన్లీ టీడీఎస్ కుంభకోణంలో జరిగింది. ఇగో ఆయన చూడండి ఒకసారి, తొమ్మిది నెలలు ఎంత సంపాదించిండు,
చూడండి, అక్షరాల పదమూడు వందల కోట్లు.
పదమూడు వందల కోట్లట తొమ్మిది నెలల్లోనే. ప్రభుత్వం అసలు వచ్చిందో రాలేదు కథం.
హారో తెలియదు. ఇది టీడీఎస్ కుంభకోణం అది, ఇది కాకుండా మినహా సెపరేట్ ఇది పదమూడు వందల కోట్లు
స్వల్ప కాలంలో అన్ని వందల కోట్లు ఎట్లు వచ్చినాయి. మంత్రి ఆస్తులపై ఈడీ ఫోకస్ దేనికి సంకేతం పెట్టింది? బరాబరు పెడుతుంది ఫోకస్, ఎందుకనంటే ఆయన దగ్గర అదే ఆ రేంజ్ లోనే ఉన్నాయి అన్నారు కదా.
పెడతారు. అవును అంతే
ప్రభుత్వాన్ని మొత్తాన్ని కూడా నడిపించేటటువంటి కొనేటటువంటి పరిస్థితి మొత్తం ponguleti srinivas reddy అని చెప్పి ఇదే చెప్పుకుంటూ వచ్చిర్రు.
కొనేస్తాం, అప్రూవ్ చేశారు.
చెప్పుకుంటూ వచ్చి ఇవాళ ఏమైంది, మొత్తం ఫోకస్ పెట్టి అసలు ఇదే ఈ ఏడుకొత్త నేను ఇంత పైసలు ఏడు నుంచి వచ్చినాయి, ఎవరు సొమ్ము ఇదంతా?
అసలు అది ఇంతలా ఎలా సంపాదిస్తారండి?
ఈ సొమ్ము అంతా ఎవరిది? ప్రజల సొమ్ము ఇదంతా కూడా.
ప్రజలారా, మన సొమ్ము, మనం కట్టే ఉప్పు పప్పు మిరపకాయల మీద వచ్చే ట్యాక్స్ ఇదంతా.
వచ్చే సొమ్ము తొమ్మిది నెలలలో ఒక మంత్రే పదమూడు వేల కోట్లు సంపాదిస్తే మరి ముఖ్యమంత్రి గారు ఎంత సంపాదించాలి?
పదమూడు వందల కోట్లు. ముఖ్యమంత్రి గారు ఎంత సంపాదించాలి చెప్పాలి సమాధానం.
నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎంత సంపాదించాలి? ఒక మంత్రే ఈ రేంజ్ లో సంపాదిస్తే ముఖ్యమంత్రి గారు ఏ రేంజ్ లో సంపాదించాలి? వామ్మ, ఇన్ని పైసలు, ఇదేం కథ అసలు?
కాంగ్రెస్ స్కామ్ గ్రెస్ ఇది.
ప్రజలు గుండెలు బాదుకుంటా ఉన్నారు. ఏమన్నా ఇచ్చిర్రా? ఈ మొన్న ఖమ్మంలో వరదలు వచ్చినాయి కదా, ఖమ్మం ఆ ఖమ్మం మొత్తానికి కూడా దీంట్లో ఒక వన్ పర్సెంట్ ఇచ్చినా కూడా ప్రశాంతంగా ఉండేటోళ్ళు.
వన్ పాయింట్ ఫైవ్ పెడుతున్నా సెట్ అవుతుంది.
మళ్ళీ వీళ్ళేమో పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పి చూడండి. ఇక తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు దాటి పదో నెలలు వస్తుంది. ఇది ఆరు గ్యారెంటీల అమలు సంగతి ఏమో కానీ అధికార పార్టీ నేతలు, మంత్రుల ఆస్తులు మాత్రం అమాంతం పెరిగిపోతున్నాయి. ముఖ్యమైన మంత్రుల్లో ఒకరైన ponguleti srinivas reddy కుటుంబం గడిచిన తొమ్మిది నెలల సమయంలోనే దాదాపు ఆ పదమూడు వందల కోట్లు సంపాదించిందని సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతోంది. గాంధీ భవన్ వర్గాల్లో కూడా బాగానే వెనకేసుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు తొమ్మిది నెలల కంటే ఒక పదిహేను వందల కోట్లు సంవత్సరానికి, మరి ఇక ఐదు సంవత్సరాలకి
అంటే నాలుగు ఐదు సంవత్సరాల కంటే ఏడు డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేల కోట్లు,
ఇక ఎంత కావాలా? ఈ ఫస్ట్ సంవత్సరమే ఎంత ఉంటే రెండో సంవత్సరం ఇది డబుల్ అయింది, మూడో సంవత్సరం త్రిబుల్ అయింది.
ఎనిమిది వేల కోట్లు, ఇంకా అలా పెరుగుతూ ఉంటుంది కానీ సంఖ్య.
వామ్మో, ఇక ఏడు చూడండి. ఇక
అసలైన చర్చ ఇంకోటి చూడండి, అక్షరాల లక్ష యాభై వేల కోట్లు అంట చూడండి,
మూసీ సుందరీకరణకు సర్కార్ అంచనా పదిహేను వేల కోట్లు, సారీ లక్ష యాభై వేల కోట్లు.
యాభై వేల కోట్లు
గత ప్రభుత్వంలో పదహారు వేల కోట్ల బడ్జెట్, ఈ ప్రభుత్వం లక్షకు కోట్లకు పైగా అంచనా వ్యయం. రేవంత్ సర్కార్ ప్రకటనలపై పలు అనుమానాలు, ఇంత భారీ వ్యత్యాసం ఎందుకన్నటువంటి సందేహాలు. అసలు డిపిఆర్ఏ లేకుండా ఎలా ప్రకటిస్తారు? విమర్శలకు పదును పెడుతున్నటువంటి ప్రతిపక్షాలు. చూడండి, డిపిఆర్ లేదట,
డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్.
డిపిఆర్ లేదు. తర్వాత భారీ వ్యత్యాసం పెరిగింది,
గత ప్రభుత్వంలో చూడండి పదహారు వేల కోట్లు బడ్జెట్ అయితే ఇప్పుడు ఇంత ఎలా పెరిగింది చూడండి.
లక్ష యాభై వేల కోట్లు అని చెప్పేసి అని అన్నది. ఇప్పుడు మేడిగడ్డ మీద దానికి డిపిఆర్ ఉంది, అంచనాలు అప్పుడప్పుడు పెరిగినాయి, ఒక ఐదు వేల కోట్లు పదివేల కోట్లు పెరుగుకుంటూ వచ్చినాయి.
కోట్లు పెరిగాయి. అవును
సరే, దాన్ని ఎందుకు పెంచారు? అంచనాలు ఎందుకు పెంచాల్సి వచ్చింది? అప్పుడంటే పదేళ్ళు ప్రభుత్వం అంటే ఆరు నెలల తర్వాత దాని కాస్ట్ పెరుగుతుంది, కూలీల రేట్లు పెరుగుతాయి, సిమెంట్ రేటు పెరుగుతుంది, ఐరన్ రేటు పెరుగుతుంది.
అవును మొత్తం అవును
ఇప్పుడు అంచనా వేసిన పదహారు వందల కోట్లేడా లేకపోతే లక్ష యాభై వేల కోట్లేడా?
పదహారు వేల కోట్లు, ఆల్మోస్ట్ డబల్ త్రిబుల్
మరి దేనికి ఇంత అంచనాలు పెంచుతున్నట్టు?
అంచనా పెరిగిందంటే అక్కడ స్కామ్ జరుగుతున్నట్టు,
అంచనా పెరిగిందంటే పైసలు వెనకేసుకుంటున్నట్టే.
స్కామ్ జరిగినట్టు అక్కడ.
వామ్మో,
గొప్ప
మూసీ కోసం ఏడ పైసలు ఏడా నాకు అర్థం కాదు.
మూసీ కోసం ఇంత బడ్జెట్ పెట్టారంటే చూడండి,
లక్ష యాభై వేల కోట్లంటే హైదరాబాద్ని మొత్తాన్ని కూడా మళ్ళొక వేరే అసలు ఓ రేంజ్లో అద్దంలో పెట్టి చూపించచ్చు దానికి.
మహానగరం ఇంకా చూపించవచ్చు.
అంటే ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతుంది అన్నట్టు. మరి ఎందుకంటే ఈడ పడుతుంది కదా, అరే పదమూడు వేల వందల కోట్లు సంపాదించిండ్రే ponguleti srinivas reddy గారు. ఆ తర్వాత మరి అక్షరాల ఆరు వందల యాభై కోట్ల స్కామ్ టీడీఎస్ లో జరిగింది.
ఇన్ని జరిగినా కూడా చూడండి,
ఖరీదైనటువంటి వాచ్లు అటండి బాబు.
కోటి రూపాయల వాచ్ ఏముంటున్నా వాచ్లు అసలు.
కోటి రూపాయల నుంచి ponguleti srinivas reddy గారి కుమారుడు
రాఘవ కన్స్ట్రక్షన్స్ ఏదో.
ఆ రాఘవ కన్స్ట్రక్షన్ మొత్తం ఆయనే చూసుకుంటాడు.
హ్మ్.
ఆడికెళ్ళి తీసుకొచ్చిర్రట. మార్చిలో ఆయన ఆడ పట్టుకున్నారు.
హ్మ్.
ఇదేం వాచ్లే, వాళ్ళే బిత్తరపోయారట, ఇదేం వాచ్లే బాబు, వాచ్ అంటే ఓ ఐదు వేలు పదివేలు ఉంటుంది కానీ ఇదేం వాచి అని చెప్పేసి.
ఐదు వేలు కూడా ఎక్కువే.
ఇప్పుడు కల్వకుంట్ల కవిత ఉన్నది ఎమ్మెల్సీ,
వంద కోట్లు స్కామ్ ఆరోపణలు వచ్చాయి ఇంకా అంతే.
ఆ వంద కోట్లు స్కామ్ చేసిందని చెప్పి ఆమెను ఆరు నెలలు నూకిరు లోపలికి, తీహార్ జైల్లో పెట్టిండ్రు ఆమెని.
ఈ పరంగా ఈయన్ని ఏ జైల్లో పెట్టారు అసలు ఈయన్ని?
తీహార్ జైల్లో పెట్టి ఆ తర్వాత ఇక ఓ ఆమె రచ్చ రచ్చ చేశారు ఇక.
అబ్బా అబ్బా అబ్బా! అవును.
మరి వంద కోట్లు ఆమె లిక్కర్ స్కామ్లు చేసిందని అంటే మరి ఇన్ని వందల కోట్లకి ఏం చేయాలి? ఇన్ని వందల కోట్ల స్కామ్కి ఏం చేయాలి? ఇప్పుడు ఎందుకో మరి ఈడీ ఇప్పుడు కూడా వచ్చింది కదా, మరి ఎందుకో బాగా చేసి చూపిస్తలేరు.
అంతే కదా!
ఆమెదేమో అట్ట చూపించారు. మరి ఎవరు తప్పు చేస్తే ఎవరైనా తప్పే కదా.
తప్పు తప్పే. అవును.
ఇంకా చూడండి, ఇక ఇంకా ఉన్నాయి సున్నాలు, బొచ్చడు సున్నాలు ఉన్నాయి.
అసలు సున్నాలే
ఇదిగో అక్షరాల పదకొండు వందల కోట్లు. ఇక ఈ ఆయన ఈ ఈ పేపర్ అయినా కొద్దిగా ఇది రాసింది కాబట్టి సరిపోయింది, కానీ కింద అన్ని కోట్లు ఇన్ని కోట్లు అని లే, అవి దాంట్లో రాసిండ్లే. కానీ ఈ సున్నాలు అయితే కష్టమే ఇక, అది మా వల్ల కూడా కాదు చదువుడు, కానీ ఇక కొద్దిగా చదవటానికి ఇబ్బంది అయిద్ది అని చెప్పి ఆయన జర రాసుకొని వచ్చిండు.
అంతే.
ఇదంతా అక్షరాల పదకొండు వందల కోట్లు సివిల్ సప్లై శాఖలో అయిన స్కాము విలువ. ఇగో ఇది అయిందని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు.
పదకొండు వందల కోట్లు అంటే చూడండి. ఎప్పటి నుంచి చెప్తున్నారు. అవును.
సివిల్ సప్లైస్లో ఈ సన్న బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని మొత్తం దీంట్లో ఎవరు ఉంటారంటే ఆయన, ఆ మంత్రి పేరు, ఆయన పేరు ఏంటిది, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి.
సివిల్ సప్లైస్. ఆ! ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హస్తం ఉందని చెప్పి ఇగో ఇందులో కూడా ఆరోపణలు వచ్చినాయి. మనీ లాండరింగ్ ద్వారా ఏడు వందల యాభై కోట్లు, ఏం కోట్లు, అదనంగా ధరను పెంచడం ద్వారా మూడు వందల కోట్లు.
ఏం కోట్ అసలు లక్షలనే పదాన్నే మర్చిపోయారు చూసారా?
తెలంగాణ ప్రజలారా, సమాజం ఒకసారి చూడాలి మీరంతా కూడా. ఈ సున్నాలు, ఈ డబ్బులు, ఈ మిషన్లు పెట్టి లెక్క పెట్టుడు, ఒకళ్ళ దగ్గరే ఇద్దరి దగ్గరే తెలంగాణ సంపద మొత్తం పోతే ఇంకా ఎట్లా? ఇది ప్రజల డబ్బు, మనం కట్టే ట్యాక్సే ఇగో ఈ రకంగా వీళ్ళు మరి వెనకేసుకుంటా ఉన్నారు. అంటే మరి పది సంవత్సరాలు అధికారం లేకపోతే రెడీగా ఉన్నారా ఎట్లా వీళ్ళు? ఎప్పుడు అధికారం వస్తే అప్పుడు పైసలు మొత్తం దండుకుందామని సిద్ధంగా ఉన్నట్టే ఉంది.
దండుకుందామని. ఇలా ఉంటే పేదరికం ఎలా నిర్మూలన అవుతుంది చెప్పండి? మన సొమ్మే.
ఇంకెక్కడ పేదరికం నిర్మూలన అవుతుంది?
ధరలు పెరగ ట్యాక్సులు కట్టేస్తే గవర్నమెంట్‌కి భారం పడదు. భారం ఎప్పుడైతే పడదో ధరలు పెరగవు. ధరలు ఎప్పుడైతే పెరగవో సామాన్యుడు ఊపిరి పీల్చుకుంటాడు.
మహిళలారా, ఈ డబ్బులు మొత్తం బయటకు వస్తే ఈ ఐదు సంవత్సరాలు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు సజావుగా ఇవ్వచ్చు.
ఇంకె ఇంకెక్కువ ఇవ్వచ్చు.
మంచిగా రెండు వేల ఐదు వందలు మీకు ఇవ్వచ్చు. ఈ ముసలోళ్ళకి, తర్వాత ఇక వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వచ్చు.
హెల్త్, ఎడ్యుకేషన్ మీద బాగా పెట్టొచ్చు.
అసలు విద్యా వైద్యమే తెలంగాణలో ఒక నాలుగైదు సంవత్సరాలు ఫ్రీగా చేయొచ్చు ఈ పైసలన్నీ పెడితే.
ఫ్రీగా ఎన్ని డబ్బులు అసలు చూడండి.
ఏడేంది డెబ్బై అక్షరాల డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు ఈ పది నెలల్లో రేవంత్ సర్కార్ చేసిన అప్పులు.
అప్పులు.
సెక్యూరిటీ బాండ్లు అమ్ముతూ ప్రతి నెల వేల కోట్ల అప్పు, ఆర్బీఐ నుంచి పెద్ద ఎత్తున రుణం, కార్పొరేషన్లకు ఇష్టారీతిన గ్యారంటీలు. అంటే ఇప్పుడు చూడండి, అంటే అప్పు చేసింది కదా ప్రభుత్వం, డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు చేసింది.
హ్మ్. డెబ్బై ఏడు వేల
అప్పు చేసింది అని అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా సగటున ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం అప్పు పడ్డట్టే.
ఐదు లక్షల పదివేలు అప్పు ఉంది ఒక్కొక్కరి మీద.
రైట్. ఇప్పుడు అప్పు తీసుకొచ్చినాం కాబట్టి పైసలు మరి ఇవన్నీ ఆడి మరిగా ఇప్పుడు ఈ అప్పు తెచ్చిన పైసలే గీయి, అప్పు తీసుకొచ్చిన పైసలే ఈ పదమూడు వేల పదమూడు వందల కోట్లు, అప్పు తీసుకొచ్చిన డబ్బులే ఇగో అక్షరాల ఆరు వందల యాభై కోట్లు.
ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి? పదమూడు వందల కోట్లు.
ఈ డబ్బులన్నీ అప్పు తీసుకొచ్చినాయే. ఈ మూసీ రివర్ ఫ్రంట్కి పెట్టేటివి కూడా అప్పు తీసుకొచ్చినాయే. ఆయన సంపాదించుకున్నాడు, ఆయన డబ్బుల్ని ఎందుకు చూపిస్తున్నారు అని అనుకునేటోళ్ళు ఉత్తదే.
కష్టపడ్డాడు
ఇగో చూడండి, ఈ తొమ్మిది నెలల్లో ఎన్ని అప్పులు పట్టుకొచ్చారో చూడండి.
మనసము. డెబ్బై ఏడు వేల వీళ్ళు వీళ్ళే చెప్పారు కదా గత సర్కార్ అప్పులు చేస్తుంది, మరి వీళ్ళు చేసింది ఏంటి?
వామ్మో, మరి అదే కదా అసలు గత సర్కారు మొత్తం వాళ్ళు మొత్తం కలిపి రెండు లక్షల కోట్లు చేశారు రెండు లక్ష పది సంవత్సరాలు.
పది సంవత్సరం వీళ్ళు చూడండి, సంవత్సరం కూడా అవ్వలేదు అప్పుడు ఇంత డెబ్బై ఏడు వేల కోట్లు
ఆల్రెడీ వంద లక్ష కోట్లకు దగ్గర పడ్డది, సంవత్సరానికే లక్ష కోట్లకు దగ్గర పడ్డది.
ఒక సంవత్సరంలోనే. అంటే
ఏంది పరిస్థితి చెప్పుర్రిగా తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి.
ప్రజలు కూడా చైతన్యం పొందాలి. ఉచిత పథకాలకు వెళ్ళడం వల్ల ఇవన్నీ మిస్యూజ్ అవుతున్నాయి.
ఇగో ఈడ ఇంకోటి చూడు, అక్షరాల పదివేల కోట్లు ఫ్యూచర్ సిటీ పేరుతో చేద్దాం అనుకుంటున్న దందా విలువ ఏడొక అక్షరాల పదివేల కోట్లు, ఏడొక పదివేల కోట్లు, ఇగో ఏడేమో పదకొండు వందల కోట్లు.
ఫ్యూచర్ సిటీ ఇది ఇంకోటి చూడండి,
అంటే ఈ ఈ అప్పు తెచ్చిన పైసలన్నీ కూడా ఇగో ఈ రకంగా, అంటే ఒక ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏదో ఒకటి కడతామని చెప్పి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలా, ఆ కార్పొరేషన్ పేరు మీద అప్పులు తేవాలి, ఏయి మన మన బాండ్లు, మన భూములు ఇవన్నీ కూడా పెట్టాలి, పైసలు తీసుకురావాలి.
అంతే. కార్పొరేషన్ పేరు మీద తేవాలా, బాండ్లు, సెక్యూరిటీ వేలం వేయడం,
అర్థమవుతుంది కదా తెలంగాణ ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి. అప్పులు పెడతారు, తీసుకొచ్చి మీ మూసిన ప్రక్షాళన చేస్తాం, ఆ తర్వాత ఫార్మాసిటీని కడతాం, ఈ కట్టినామని చెప్పి ఆడ అంచనా వ్యయం బీభత్సంగా పెట్టడం, దానికి ఎంతో గొప్ప ఖర్చు పెట్టడం, ఆ పైసలు మొత్తం అబ్బా ఏముందయ్యా
దండుకోవడం, క్విట్ ప్రోటోకాల్ అంటారు దీన్ని.
ఇదేంది బా మామూలుగా లేదు ఇది.
అబ్బాబ్బాబ్బా తెలియదు తెలియదు. అసలు రాజకీయ నాయకుడు సేవ చేసేవాడికి జీతం ఎందుకు అసలు చెప్పండి?
ఓ
అసలు ఫస్ట్ ప్రజలారా మీరే ఆలోచించండి.
వామ్మో
ఇక్కడ టాలెంట్ కూడా అసలు ఇది ఎలా అంటే కొండలు పెట్టి భగవాన్ ఎత్తుకుపోయినట్టుంది స్కామ్ ఇది.
మామూలు టాలెంట్కి లేదు ఇది.
ఒక్కొక్కరి దగ్గర చూడు ఎంత స్కామ్, ఇంత
అంటే ఇప్పుడు అప్పులు తీసుకురావడంలో మాత్రానికి చాలా టాలెంటెడ్గా ఉన్నారు, దాన్ని ఎట్లా ఖర్చు పెట్టాలనేది ఎట్లా చూపించాలనేది టాలెంటెడ్గా ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం.
అవి మిగిలికున్నవి మాత్రానికి వెనక్కి వస్తున్నారు.
కానీ ఇక్కడ సిటీ ఉంది, సిటీ నుంచి వచ్చే ఫండ్ బాగా స్టేట్ కి ఒక గుండెకాయ లాంటిది. ఆ డబ్బును ఏం చేస్తున్నారు మనకు తెలియట్లేదు చూసారా?
ఇగో ఐఎన్పిఆర్ లో కుంభకోణం తొంభై కోట్లు,
అబ్బా, information and public relations
arrow advertising ఏజెన్సీకి భారీగా యాడ్స్, గుర్తింపు లేని సంస్థకు వర్క్ ఆర్డర్లు, ప్రభుత్వం పెట్టల అండదండలు. ఇక చూడండి, గుర్తింపే లేని యారో అడ్వర్టైజింగ్ ఏజెన్సీకి యాడ్స్ ద్వారాగా ఒక తొంభై కోట్లు ఇది పెట్టిరట.
అంటే ఇక ఎట్లా అయిపోయిందనంటే తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఇక
ప్రజా సొమ్ముని చూడండి, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు చేస్తున్నారు.
ఆ ఇక అంతే, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఏష్టం వచ్చినట్టు వృధాగా ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టేది మాత్రానికి రూపాయి అయితే దా దాని మీద చూపించేది పది రూపాయలు, ఆ దాని మీద అప్పు తెచ్చేది పది రూపాయలు, ఖర్చు పెట్టేది రూపాయి, వీళ్ళ వెనక తొమ్మిది తొమ్మిది రూపాయలు వీళ్ళ వెనక పోతున్నాయి.
ఆ చేసే అప్పు పది రూపాయలు, పెట్టేది రూపాయి, తొమ్మిది రూపాయలు,
ఇగో ఇది ప్రస్తుతం నడుస్తూ ఉంది. ఒకవేళ లేదనుకోండి, ఈ అప్పు తీసుకొచ్చిన దానికి గ్యారంటీలు హామీలు అన్నీ ఇవ్వచ్చు. చాలా ఇంత టాలెంటెడ్గా ఎంత తెలివిగా ముందుకు పోతా ఉన్నారు.
ఇంకా మిగులుతాయి కూడా.
డైవర్ట్ పాలిటిక్స్ కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఎంత డైవర్షన్ జరుగుతుందో ఇవన్నీ సాక్ష్యాలతో సహా ఇగో ఇక్కడ చూడండి, మొత్తం ఓ దినపత్రిక మొత్తం రాసుకొని వచ్చింది.
అన్ని ప్రూఫ్స్తో.
ఇదేదో మనం ఊహించుకొని అంకెల గాడి చెప్తలేమండి. ఈడీఏ వచ్చి మిషన్లు పట్టుకొని పోయి,
ఇదిగోండి మిషన్లు, కౌంటింగ్ మిషన్లు, ఇదిగోండి ఫోటో.
కౌంటింగ్ మిషన్లు పట్టుకొని పోయి ponguleti srinivas reddy గారి ఇంట్లో డైరెక్ట్ ఇక నిన్న సోదాలు చేస్తా ఉంటే ఇగో ఇవన్నీ కూడా కనపడతా ఉన్నాయి
తీగ పట్టుకుంటే డొంక కదిలినట్టు మొత్తం విషయాలు బయటకు వచ్చాయి.
కనపడతా ఉన్నాయి. తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరంతా కూడా ప్రశ్నించాల్సినటువంటి ఆ మరి సమయం అయితే ఆసన్నమైంది.
ఆసన్నమైనది.
ఎందుకంటే చూడండి, మీ కళ్ళ ముందే ఎన్ని అప్పులు తెచ్చారో కూడా కనబడుతూనే ఉన్నది.
లక్ష కోట్లు దాటేసింది ఆల్మోస్ట్
ఇప్పటి వరకు డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని అటు ఇటుగా అంటే లక్ష కోట్లకు దగ్గర పడ్డది.
రుణాలు అయిపోతున్నది ఈ మధ్యతో.
ఏది తొమ్మిది నెలల్లోనే. ఇక దానికో పదివేలు, దీనికో ఐదు వేలు, దానికో పదిహేను వేలు అని చెప్పి ఖర్చు పెడుతున్నామని చెప్తున్నారు తప్ప మరి ఎంత ఖర్చు పెట్టారు, ఏం ఖర్చు పెట్టారు అర్థం కాని పరిస్థితులు ఉంది. ఈ సున్నాలు చూస్తే గుండెలు పగిలిపోతారు.
ఇదిగోండి లక్ష యాభై వేల కోట్లు.
వామ్మో, ఈ ఏం సున్నాలు, ఇదేం కథ, ఇది లెక్క పెట్టుకుంటారండి ప్రజలు. పొద్దుగా లేచిన కాంచెలు ఈ లెక్క పెడతారు. తెలుసుకోవాలా ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏం జరుగుతుంది మనకి ఎన్నికల కంటే ముందు ఏం చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రేంజ్లో ఉంటుందండి, ఈ రేంజ్లో ఉన్నది తెలంగాణ సమాజం యావత్తు కూడా ఒకసారి మరి కళ్ళు తెరిచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఇగో రాష్ట్రంలో కనబడతా ఉన్నది.
ఏం చేస్తున్నారు?